Dear friends, Madras I I T రెండు డిప్లొమా కోర్సులను ఆఫర్ చేస్తుంది. మొదటిది డిప్లొమా ఇన్ డాటా సైన్స్, రెండవది డిప్లొమా ఇన్ ప్రోగ్రామింగ్. ఈ రెండింటిలో చేరాలంటే ఎనీ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, ఏ డిగ్రీ అయినా బీకామ్, బీఎస్సీ, బీఏ, లేదు బీటెక్ డిగ్రీ కానీ మిగతా ఎనీ డిగ్రీ, అంటే ఫోర్ ఇయర్స్ డిగ్రీ కావచ్చు, త్రీ ఇయర్స్ డిగ్రీ కావచ్చు, four and half degree years కావచ్చు ఎలిజిబిలిటీ. లేదు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతూ పూర్తయి థర్డ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. సరే, దీంట్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి నేర్పిస్తారు, ఫీజు ఎంత అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నేను సామాజిక బాధ్యతలో భాగంగా ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అందిస్తున్నాను. మీరు కూడా సామాజిక బాధ్యతలో భాగంగా ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. ఉపయుక్తంగా ఉన్న వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకుంటారు. మర్చిపోకండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ బటన్ నొక్కినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులోకి వస్తుంది. ఫ్రెండ్స్, మర్చిపోకండి. All the best. మీ కూరపాటి మోహన్ మీకోసం ఈ వీడియోకి వెళ్దాం. డిప్లొమా ఇన్ డాటా సైన్స్, ఇందులో ఏమేమి ఉంటాయి? ఇందులో mathematics for data science, statistics for data science అనే ఫౌండేషన్ కోర్సులు ఉంటాయి. Machine learning foundations, business data management, machine learning techniques, machine learning practice, business analytics అనే డాటా సైన్స్ కోర్సులు, tools in data science, skill enhancement course ఉంటాయి. బిజినెస్ డేటా మేనేజ్మెంట్లో మెషిన్ లెర్నింగ్ ప్రాక్టీస్కి సంబంధించిన రెండు ప్రాజెక్టులను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక డిప్లొమా ఇన్ ప్రోగ్రామింగ్లో ఇందులో కంప్యూటేషనల్ థింగ్స్, ప్రోగ్రామింగ్ పైథాన్ అనే ఫౌండేషన్ కోర్సులు ఉంటాయి. Database management systems, programming data structural algorithms with Python, modern application development one and two అనే ప్రోగ్రామ్ కోర్సులు ఉంటాయి. సిస్టమ్ కమాండ్స్ అనే సిస్టమ్ కమాండ్స్ అనే ఎన్హాన్స్మెంట్ కోర్స్ కూడా ఉంటుంది. మోడర్న్ అప్లికేషన్ డెవలప్మెంట్కి సంబంధించి వన్ అండ్ టూలకు సంబంధించి రెండు ప్రాజెక్టులను పూర్తి చేయాలి. ఇక మరి వీటికి ఎలా క్వాలిఫైయర్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. డిప్లొమా ఇన్ ప్రోగ్రామ్ ప్రవేశానికి నిర్దేశించిన పరీక్షలో English, aptitude, basic mathematics papers ఉంటాయి. ఇంగ్లీష్ పేపర్లో ఇరవై ఐదు మార్కులు. ఇందులో reading comprehension, listening ability, grammar, writing అంశాలపై ప్రశ్నలు ఇస్తారు. యాప్టిట్యూడ్ పేపర్కి సంబంధించి రీజనింగ్కి సంబంధించిన ప్రశ్నలు ఇస్తారు. మ్యా మ్యాథమెటిక్స్ పేపర్లో set theory, number system, coordinate geometry, quadratic functions, polynomials function, logarithms, graph theory అంశాలపై ప్రశ్నలు అడుగుతారు. పరీక్ష సమయం త్రీ అవర్స్. ఇక డిప్లొమా ఇన్ డాటా సైన్స్ ప్రవేశానికి ఎగ్జామ్లో English, programming Python, mathematics, statistics, computational things పేపర్లు ఉంటాయి. ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్ పేపర్లపై ప్రోగ్రాంలు పై ప్రోగ్రాం నిర్వహించే వాటి మాదిరిగానే ఉంటాయి. పైథాన్ పేపర్లో introduction to Python, conditional statements, loops, links, function, collections, recursions, file handling నుంచి ప్రశ్నలు వస్తాయి. స్టాటిస్టిక్స్ పేపర్లో data, scales of management, data frequency, variables, permutations and combinations, probabilities, random variables, variance తదితర అంశాలపై ప్రశ్నలు అడుగుతారు. ఈ కంప్యూటేషనల్ థింకింగ్ పేపర్లో multiple inter iterations, filtering flow chart, side effects, graph, matrix, tree, back tracking, classification, object orientation, programming, remote procedure call, polling తదితర సాంకేతిక అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. దీనికి సమయం నాలుగు గంటలు. క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో అర్హత సాధించాలంటే జనరల్ అభ్యర్థులకు ఒక్కొక్క పేపర్లో నలభై శాతం తగ్గకుండా మొత్తం మీద టోటల్ ఓవరాల్గా యాభై శాతం మార్కులు రావాలి. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఒక్కొక్క పేపర్లో ముప్పై శాతాన్ని తగ్గకుండా ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ శాతం మార్కులు రావాలి. దివ్యాంగులు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఒక్కొక్క పేపర్లో నలభై శాతానికి తగ్గకుండా మొత్తము నలభై శాతం మార్కులు రావాలి. అయితే ఇది చేయడానికి ఎలిజిబుల్ ఇంతకుముందు చెప్పినట్టుగా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, ఎనీ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు అర్హులే. అదేవిధంగా వాళ్ళు సెకండ్ ఇయర్లో ఉంటే కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇండియా, సింగపూర్, శ్రీలంక, యూఏఈ ఎక్కడి నుంచి అయినా ఇది ఆన్లైన్ కోర్స్, ఎక్కడి నుంచి అయినా ఈ program diploma in programming, diploma in data science I I T మద్రాసులో చేయవచ్చు. దీనికి సంబంధించి మరి ఫీజు వివరాలు, జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకి సిక్స్ థౌజండ్, దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి త్రీ థౌజండ్, ఎస్టీ ఎస్సీ కేటగిరీలకు చెందిన దివ్యాంగులకు ఫిఫ్టీన్ హండ్రెడ్. ఆన్లైన్లో దరఖాస్తు చేయడానికి చేసుకోవడానికి last date November twenty second. దీనికి టెస్ట్ సెంటర్స్ అంటే పరీక్షా కేంద్రాలు ఎన్సిబిటి పద్ధతిలో జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా Hyderabad, Warangal, Anantapuram, Bhimavaram, Guntur, Kadapa, Kurnool, Rajahmundry, Tirupati, Vijayawada, Visakhapatnam. Diploma qualifying exam December twenty సెకండ్న జరుగుతుంది. దీనికి ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జనవరి ఎయిత్ నుండి జనవరి నైన్త్ వరకు అవకాశం ఉంటుంది ఎవరైతే క్వాలిఫైయర్స్. ప్రోగ్రామ్ ప్రారంభం జనవరి టెన్త్ నుంచి ఉంటుంది.
ఇది మనము ఆన్లైన్ చేసుకోవడానికి W W dot diploma dot I I T M dot A C dot ఇన్లోకి వెళ్ళేసి అప్లై ఆన్ మీద క్లిక్ చేయాలి. ఈ అప్లై ఆన్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. దీంట్లోకి వెళ్ళేసి మనము కావాల్సిన వివరాలన్నీ పూర్తి చేస్తూ మీ మెయిల్ ఐడి, మీ వర్కింగ్ ఫోన్ నెంబర్, వాట్సాప్ ఉన్నటువంటి దాని ద్వారా, ఇదిగో గూగుల్ లింక్ ద్వారా కానీ మిగతా ద్వారా కానీ మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. All the best friends. మీరు మద్రాస్ ఐఐటిలో చదవలేదని భంగపడకండి. Diploma in data science, diploma in programming ద్వారా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. All the best. మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి స దీన్ని ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆల్ the best friends. Me Kurapati Mohan. Thank you, thank you one and all.